హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు కొబ్బరి రైస్ చేసుకుందాం. ఇది హాఫ్ కొబ్బరికాయ, ఒక గ్లాస్ రైసు పావు కేజీ ఉంటాయి. రెండుసార్లు నీళ్ళు పోసి కడుక్కుందాము. నీళ్ళు పోసి పక్కన పెట్టుకుందాం. ఒక అరగంట నానాలి. ఈ కొబ్బరిలో ఒక స్పూన్ ఉప్పు వేసి నీళ్ళు పోసి కడుక్కుందాము. కడిగా మిక్సీలో వేసుకుందాము. ముందు నీళ్ళు పోయకుండా వట్టి కొబ్బరి తిప్పుకుందాము. తర్వాత నీళ్ళు పోసి తిప్పుకుందాము, బాగా నలుగుద్ది. నీళ్ళు పోసి తిప్పుకొని వడబోసుకుందాము. గంటితో ఒత్తేసుకుందాము, పాలన్నీ కిందకి దిగుతాయి. ఈ పిప్పి పడయ్యే అవసరం లేదు. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినా డ్రై అవుద్ది, లేకుంటే ఎండలో పెట్టినా డ్రై అవుద్ది. బెండకాయ ఫ్రై లేక బాగుంటుంది. వేసుకోవచ్చు ఈ కొబ్బరి పిప్పి. కొబ్బరి పాలు చిక్కగా వచ్చినాయి. రెండు స్పూన్లు నెయ్యి వేసుకుందాం కుక్కర్లో. లవంగాలు, జాపత్రి, చెక్క, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, యాలక్కాయలు, మిరియాలు పది, సాజీరా కొంచెం, కొత్తిమీర, పుదీనా నేతిలో వేయించుకుందాము. ఒక ఉల్లిపాయ ముక్క, టమాటా ముక్కలు, ఒక ఉల్లిపాయ ఒక టమాటా బారుగా ముక్కలు కోసి వేసుకున్నాం, వేయించుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, ఇది కలుపుకుందాం బాగా. అడగంటుకోకుండా తిప్పుకోవాలి, బాగా ఏగాలి ఇది పేస్టు. ఒక స్పూన్ కారం వేసుకుందాము, ముప్పావు స్పూన్ ఉప్పు కలుపుకుందాము. కడిగి పెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, ఈ తాలింపులో వేసి కలుపుకుందాము. నీళ్ళన్నీ ఉంచేసాను, అరగంట నాన్ని దీంట్లో వేసి కలిపేసుకుందాము.
కలుపుకున్నాక కొబ్బరి పాలు పోసుకుందాము. ఒక గ్లాస్ కొబ్బరి పాలు, ఇంకో గ్లాస్ కొంచెం వెల్తిగా పోసుకుందాము. నాని కదా రైసు. ఒకసారి కలుపుకుందాము. కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టి మూడు విజిల్ రానిద్దాము, మెత్తగా ఉడుకుద్ది. పెరుగు చట్నీ అయినా గోంగూర చట్నీ అయినా దేంట్లోకైనా బాగుంటుంది రైసు. కొబ్బరిలో ఫైబర్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది. పడేయకుండా ఎప్పటికప్పుడు కొబ్బరి ఫ్రెష్గా ఉన్నప్పుడే ఇటు చేసుకొని తినండి, ఆరోగ్యానికి మంచిది. చాలా బాగా వచ్చింది పొడి పొడిగా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.